కిట్టు నమస్తే చేయమ్మా, నమస్తే చేయి, నమస్తే చేయి. ఏది? రామ్ అను, రామ్ అను. చూడు రామ్, ఇలాగా రామ్ అను. చూడు అమ్మ కిట్టు రామ్. మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి అను. ఏది? కిట్టు ఇలా చూడు, కూర్చో కిట్టు, కూర్చో కిట్టు, కూర్చో నాన్న, కూర్చో కిట్టు, కూర్చో, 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 కూర్చో అమ్మ. ఇప్పుడను రామ్ రామ్ అనమ్మా. మళ్ళీ ఇంకొకసారి, మళ్ళీ రామ్ అను, రామ్ అను, రామ్ అను. ఏది? రామ్. చూడు మరి, రామ్ రామ్ అను కిట్టు రామ్. మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి ప్రయత్నించు. రామ్, మళ్ళీ రామ్. వింటున్నావా? రామ్. మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి రామ్ రామ్. చూడు అమ్మ కిట్టు, కిట్టు రామ్. ఓ మంచిది.